అసలు సిటీ లో ఏం జరుగుతుంది సార్ జేపీ గారిని ఎవరు చంపారు ఈ డెడ్ బాడీ లో ఎవరి చచ్చిపోయిన నేను అడిగేది అది కాదు సార్ వాళ్ళని ఎవరు చంపారని మిస్టర్ వీళ్ళంతా ప్రొఫెషనల్ కిల్లర్స్ బీహార్ నుంచి ఇక్కడికి వచ్చారని ఇన్ఫర్మేషన్ వచ్చింది వాళ్ళు ఇక్కడ కిందకి వచ్చారు సార్ అక్కడ చెరువులు లేక చూడండి జేపీ గారిని చంపించడానికి ఆయన తమ్ముడే వీళ్ళందరినీ అక్కడి నుంచి పిలిపించాడని తెలిసింది ఆయన తమ్ముడ మరి వీళ్ళని ఎవరు చంపించారు ఇక్కడ పెట్టు మీరు మాట్లాడండి జేపీ గారి తమ్ముడే ఆయన పిలిపించి ఆయన మర్డర్ చేస్తారా చేయించిన హత్యకి సాక్ష్యాలు దొరకకుండా చూసుకోవాలి కదా జేపీ గారి తమ్ముడు పరారీలో ఉన్నాడు అతను దొరికితేనే కానీ మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ దొరకదు సార్ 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 చివరిగా ఇంకో ప్రశ్న సార్ చూడండి కేసు గురించి ఇతనకంతా తెలుసు మీకు ఏ డౌట్స్ ఉన్నాయ్ ఇతను అడగండి క్లారిఫై చేస్తాడు డూ ఇట్ సార్ మీరైనా నిజాలు చెప్పండి సార్ అంటే ఆయన చెప్పి అని అబద్దగా మీకు తెలిసిపోయిందా అదిగా సార్ మీకు తెలిసిన నిజాలు చెప్పండి సార్ నిజం చెప్తాను రాస్తావా ఎందుకు రాయం సార్ మరి మీడియా సార్ రాసుకోండి చెప్తాను ఈ మనుషుల్ని చంపించింది జేపీని చంపించింది కేకే కేకే ఏంటి అంత పూలుకే కేసు చేసింది కేకే చేయించింది కేకే వాళ్ళ అమ్మ యాదమ్మ యాదమ్మ ఆవిడ గురించి తెలుసా వెరీ డేంజరస్ రాస్తావా మళ్ళీ రేప మాప ఇంకో మర్రె జరుగుద్దు అక్కడ కలుద్దాం అన్ని రకాలుగా దెబ్బతిన్నాను మీరేం చేస్తారో నాకు తెలీదు ఆ కేకే పంట మాత్రం పచ్చుకుంటకూడదు వాళ్ళు బతుకుంటే అంత చంపేస్తారు రా వాళ్ళు వేసేయండి వాళ్ళు వేసేయండి రా అసలు నువ్వు లవ్లో పడతావు నేను అనుకోలేదురా ఏం చేద్దాం నేను మాత్రం అనుకున్నాను ఏంటి పడ్డాను ఇప్పుడు ఇంకొక కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయింది ఏంటి ఉదయాన్నే రూమ్ నుంచి బయటపడ్డారు ఎక్కడికి మా సంగతి సరే నువ్వు ఏంటి మధ్య గుళ్ళు గోపురాలకి బాగా తిరిగేస్తున్నావు మంచి మొగుడు రావాలనా అదేం కాదు నాన్న నువ్వు ఒకటి కావాలని పూజ చేయించాను పాప ఆ దేవుడిని ఎందుకు టెన్షన్ పెడతావు అది జరిగే పనా ఏదో ఆశ ఇదిగో అమ్మ నీకు ఇమ్మని చెప్పింది చెప్పరా అనా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నా వాడు అదేంటి నుండి బయటకు వస్తున్నాడు ఒకడే ఉన్నాడా ఏదన్నా ముగ్గురు ఉన్నారు అనా కిందికి వస్తాడా వాడు మిస్ అవ్వకూడదు నువ్వు వాడినే ఫాలో అవుతూ మన వాళ్ళందరినీ ఎలర్చాయి అన్నా నన్ను కొట్టిండన్నా కార్పొరేటర్ అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా కుమ్మేశాడన్నా అమ్మా హాస్పిటల్లో పది రోజులుండి ఇదిగో ఇప్పుడే డిశ్చార్జ్ అయి వస్తున్నానన్నా మన నాన్నకి పెట్ మీదనే ఉన్నారన్నా వాడిని ఎలాగైనా సరే ముక్కలు ముక్కలుగా నరికి ఎంత యాక్షన్ జరిగిందని చెప్తున్నా రియాక్షన్ లేదేంటన్నా నీ మనిషిని కొట్టాడన్నా ఆ ఫైర్ ఫైర్ ఏదన్నా నన్ను కొడితే నీకేం తెలుస్తుందన్న బాధ వాడు నిన్ను కొడితే తెలుస్తుందన్న బాధ నన్ను కొట్టిన వాడిని కొడతాడు అనుకుంటే నన్నే కొట్టాడు ఇటు నర్సింగ్ అన్న మూస్తావా ఎందుకు ఆయన ఒకడు కొడితే కళ్ళు బయర్లు గమ్మి కదలకుండా కూర్చున్నా నీ కంప్లైంట్ ఏమి వింటాడు సిటీలో ఈ కొట్టిందంటే ఇక మనందరం చలో మంగళగిరి అన్న ఏం జరిగింది రా అసలేం జరిగింది చెప్పరా చేపి తమ్ముని చంపనికే మధ్యలో వచ్చి కొట్టిందంట ఎవడ్రా వాడు ఎవడ్రా నా బిడ్డని కొట్టింది నేను ఎంత అడిగినా చెప్తానే చెప్పు నాన్నా చెప్పు ఎవడ వాడు ఎలా ఉంటాడు చెప్పు నాన్నా చెప్పు ఏంటి చెప్పు వడడ కొట్టి నేడుస్తుంటే ఎవడో చెప్పు ఎవడో చెప్పు ఏంటి కొట్టినవాడు ఎవడో తెలియదా అయితే నేనేనయొ అడ్రస్ ఉన్నవాడి చిత్తలు తిన్నాను అ నీ తమ్ముణ్ణి కొట్టి వాడు చాలా పెద్ద తప్పు చేశాడు వాడు కొట్టిన విషయం నలుగురికి తెలిసేలోపు వాడి చావు అందరికీ తెలియాలి స్వామి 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 అతను చెప్పినట్టుగా అతని గురించి నేను ఎప్పుడూ ఆలోచించకూడదు రియల్గా కానీ డ్రీమ్స్లో కానీ అతను రాకుండా చూడు ప్లీజ్ ఇప్పటిదాకా అతను గుర్తులేడు ఇక ముందు కూడా గుర్తు రాకూడదు ఓకే నువ్వా తలుచుకున్నావు కదమ్మా చెప్పాను కదా తలుచుకుంటూ వచ్చేస్తానని నేను తలుచుకోలేదు నీ గురించి అస్సలు ఆలోచించలేదు ఆలోచించకపోతే నేను ఇక్కడికి రాను గానీ మన మ్యాటర్ ఏం చేసావు చెప్పు మ్యాటర్ ఏంటి లవ్ మ్యాటర్ అమ్మా ప్రేమిస్తే ప్రేమించాను చెప్పు లేకపోతే ఎప్పుడు ప్రేమిస్తావో చెప్పు చేస్తాడు అట్ నా నాన్న పిలు ఇస్తున్నాడు అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఇక్కడ ఐ లవ్ యూ నన్ను పెళ్లి చేసుకుంటావా తెల్లా నాకు కొంచెం టైం కావాలి చూసావా అది కూడా క్లారిటీగా మాట్లాడేస్తుంది కోపమొచ్చిందా హలో ఏంటి పడిపావా దీనికే ఫ్లా హడి అమ్మ మీ అమ్మాయిలంతా ఇంతనే స్ట్రైట్ గా ముందుకు వచ్చి ఐ లవ్యూ అంటే నమ్మరు గుడ్డోని రోడ్డు దాటిస్తాను గుడి ముందు బిచ్చగడికి చిల్లరేస్తాను దీపాలు ఆరిపోకుండా చేతులు అడ్డం పడతాను ఇలాంటి వాటికే తప్పని పడిపోయేది పోనీ నువ్వు అదే టైప్ అయితే చెప్పు ఇలాంటి ఐడియాలు మన దగ్గర వాళ్ళు ఉన్నాయి పొద్దున్న లేచిన దగ్గర ఇంటి ముందు ఎగ్జిబిషన్ పెడతాను ఎవడాడు ఇంటి పని బావగాడా ఎరా బావా ప్లీజ్ హలో హలో చూసావా మనం అంటే ఎంత రెస్పెక్ట్ చూసి నేర్చుకోవే ఒరే బావా నీ చెల్లి నన్ను ప్రేమించు అని చెప్పరా ఓకే ఓకే అలాగే ఓకే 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 అబ్బాబా బాబా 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 ఇన్నావా నన్ను చూడటానికే గుడికి అబ్బాయి చెప్పేది ఏంటో వినపడలేదు కదండి లిప్పే లిప్పు దీన్నే లిప్పు రీడింగ్ అంటారే పిచ్చి మొహా నువ్వు పదాలి ప్లీజ్ అశోక్ మన్నే సంగతి నీకు తెలీదు చంపేస్తాడు ఓహో అయితే మన స్విచ్ అక్కడ ఉందన్నమాట అన్నమాట ఉంది మీ అన్నయ్యనే డైరెక్ట్ గా అడిగేస్తా నీ గురించి రేపు సాయంత్రం సరిగ్గా ఐదు గంటలకి మీ ఇంటికి వస్తా నీ మ్యాటర్ చూస్తా ఊరికే ఊరికే గిట్ల గురించి నీకు కాకపోతే మాకు వస్తానన్న ప్రతి పోరగాడు వస్తాడా ఏంది రానీకి వాడికి దిల్లుండాలే వాడికి ఉన్నదా అది వస్తానంటే ఖచ్చితంగా వస్తాడు ఏదో ఒకటి చెయ్యవే అరే మాటలకే గిట్ల పరేషన్ అతవేందే గాడేమన్నా చెయ్యేసిండా చెప్పు చండాల్ చెండాలు తీస్తా ఓహో టచ్ చేశాడని చెప్తే గానీ ఇది సీరియస్ గా తీసుకోదన్నమాట

గడపెద్ద పద్మాజ్ గాడు గీ పోర్ని మస్తు పరేషాన్ చేస్తుండు వెంటబడి మరి ఐ లవ్ యూ చెప్తుండు వెంటబడి కాదే చూసి వెంటనే చెప్పాడు ఏదో ఒకటి చెప్పిండా లేదా అయినా నువ్వెందుకు ఇట్లా తలంచు కూర్చున్నావు గడసంటుడో బాస్ కి చెప్పు నరాలు తీస్తాడు అవును బాసూ వాడుకు పెద్ద ఫోర్ ట్వంటీ పబ్లిక్ ప్లేస్ లో ముద్దు కూడా పెట్టేసాడా జస్ట్ మిస్ ఇప్పుడే గీ లెవెల్ కి వచ్చిందంటే రేపు రేపు గిట్ల చేస్తే ఏం చేస్తావు ఏం చేస్తాం నువ్వేం చేస్తావు మాకు తెలియదు బాసు కాల్ తీస్తావో జాన్ తీస్తావో ఏదో ఒకటి తీయాలి ఏదో ఒకటి తీస్తా గానీ నువ్వు ముందు బయటికి ఈ పోరుతో మనం పర్సనల్ గా డీల్ చేస్తాం ఓకే బాసు నువ్వేం ఫికర్ చేకే అన్న జమ్ము ఆ జమ్ము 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 నువ్వు నడు ఏంటే చెయ్యేసానా ఎక్కడా చెప్పు ఇక్కడ ఫస్ట్ టైం కదా ఈ పాట చూడ్డం నేను తప్పు కదా అర్థం ఎందుకు చెప్పు చెప్పు చెప్వా ఎఫెక్ట్ బాగుంటుందని అమ్మడి అమ్మా ఎఫెక్ట్ బాగుంటుందని చెప్పావా ఇది నాకు చెప్పే కూడా సరిపోయింది ఇది కిరాయకుండగడ చెప్పు ఉంటే ఆ నా కళ్ళు పీకేస్తుంటే నా కాళ్ళు చేతులు నరికేస్తుంటే అంతెందుకు అన్న నేసేసుండే అంటే నన్ను మర్డర్ చేయడానికి స్కచ్ చేస్తావా అంత దూరం ఆలోచించలేదు ఆలోచించలేరా నా కళ్ళలోకి చూడు ఇప్పుడు చెప్పు నేను అమ్మాయిని నేర్పించే వాళ్ళకి అనిపిస్తున్నానా లేదండి అమ్మాయిల మీద చేతులు వేసే వాళ్ళకి అనిపిస్తున్నానా లేదండి నా కళ్ళలోని ప్రేమ నిజమే అనిపిస్తుంది కదా ఇప్పుడు నీకు ఏదో చెప్పాలనిపిస్తుంది కదా అవునండి మరి చెప్పుకుంటే ఇంటికి వెళ్ళిపోతా నిన్ను నేను గాదే ఆ దేవుడు కూడా మార్చలేడు ఈ రోజు నుంచి నీకు నా మొహం చూపించాను నీ అందం చూసి నీ వెంట పడుతున్నా అనుకున్నావేమో ఎందుకు చూడగా నచ్చేసావు ప్లీజ్ వదలండి ఈ చెయ్యి వదిలేయచ్చు కానీ గుండెలో నీ మీద ప్రేమ మాత్రం వదల్లేను ఒక్కసారి నేనంటే ఇష్టమని చెప్పు ചച്ചിപ്പോയവർക്ക് ഇച്ചേ വെതിൽപ്പെട്ടു దీనికి నీ పేరేంటి ఎక్కడుంటావు కేనా సాక్ష అంజలి సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి తెస్తున్నారు హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఐరియా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి తెస్తున్నారు సార్ ఎవడా రౌడీ అది కాదన్న వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్న ఏంట్రా మన సత్యాన్ని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళు నాకు చాలా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో ఇద్దరు కదేంటో చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నయ్య కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లికి ఒప్పుకున్నారు మరి నాన్న నాన్నకి ప్రేమంటే అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావేంటి పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ ఏంటో నాకు బాగా తెలుసు నాన్నకి సంతంటే ప్రాణం తను దూరం అయింది అనుకోండి ఇంకా బతకలేదు మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్య నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా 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 ఒరే అరవకురా అమ్మా ఇప్పుడు వచ్చేవేట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధి ఇంట్లో ఉందా దాని విలు సంధ్యా ఎందుకురా చెప్తా వీడు జగ్గు అని నా బెస్ట్ ఫ్రెండ్లే లేదు కొంచెం వినే ఎక్కువ భయపడకు సంజయ్ అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచివాడిని చూసి పెళ్లి చేయాలనే బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అన్నగా నాకు ఆ బాధ్యత ఉంది ఇంటికి నేను కొడుకుని కాకపోవచ్చు కాకపోవచ్చు కానీ అందుకే దానికో పెళ్లి సంబంధం తీసుకొచ్చా నానా బంగారెన్యప్ప ఏంటలా చూస్తున్నారు పెళ్ళికూడకు అవినా వీడే ఎండదమ్మ వెళ్ళి నమస్కారాలు చాలుగాని నీ గురించి చెప్పరా ఐఎం జగ్గు జగ్గారావు ఎంఏ ఎ ఆర్ సి ఎస్ ఎంఏపిఎల్ ఐఏఎస్ ఎస్ ఫెయిల్ ఫెయిల్ అండి ఇంకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి నాయచర్యాలెండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాడు నెలకు ఆరున్నర వేల రూపాయల శాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికొస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులుండేనా ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్జాతకుడు అత్తా మామల పోరు కూడా లేదా ఎలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్న కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకొచ్చు చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లేడీస్ అడిగితే పాపం వాళ్ళని ఏం చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్న నీకు తెలియదు అక్కడికి వెళ్ళకు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతానో చూడు వద్దురా తెలియకుండా మాట్లాడుతున్నాను వద్దు పెద్ద నేను చెప్పినప్పుడు విను ఎలా పడగొడతాను నా టాలెంట్ తెలియకుండా మాట్లాడుకు సైట్ ప్లీజ్ లేడీస్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ జగ్గు ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూశక చాలా తక్కువ న అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మ మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్ట అనిపిస్తుంది ఐ సారీ ఐ సారీ అంటే మీకే కాదు మీ ఫోటోకు కూడా దండం పెట్ట పుద్దిస్తుంది మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు దర్చే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఆ ఓ ఆ చూపిట్ మావగారు సడెన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికడని షాక్ ఐ నో ఇట్స్ ఎ షాక్ అన్నట్టు నా కట్టం అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టీచర్లతో పంపరనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హారవుడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కరినే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీస్లో పెళ్లి జరిపించేసి అటు నుంచి ఏదైనా కాక హోటల్కి వెళ్ళి లైట్గా బోన్ చేసేద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు అందుకే చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్స్ తరగడం మీ అదృష్టంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసింది మేక్ ఇట్ ఫాస్ట్ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో అండ్ చెప్పమాట అమ్మ అనవసరంగా తన్నులు తిన్నా అది అవసరమా పడి కానీ అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారు అనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే అమ్మో దేవుడు ఈయన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయడు ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి నేను హెల్ప్ చేయడం ఏంటి ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు ఆయనే ఏమైందండి అబ్బా మళ్ళీ ఏమైందని ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ డామేజ్ అయింది అంతే ఆ మొగానికి ఇది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడై ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పుకుంటే ఎలా తెలుసు మీకు అదే అదే అంటే ఇవాల్ రేపట్లో వచ్చే ఫాదర్లందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళేవాడు కావాలని అడుగుతున్నారండి ఎందుకంటే మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ ఫీజ్ అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజ్ అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ విన్నట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును ను బాలకృష్ణ నాగార్జున చూరం సువి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సాల్ రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే భార్య ఉంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతా అంటున్నారు ఏంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బీరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధం ఏదైనా తడా జరిగిందో నేను మనిషిని మంచి ధర సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా కొట్టాను సార్ మీరు వెళ్ళండి సార్ ధనం పెడతా వెళ్ళండి ఏ జీవితం పారిగారు నేను బాగున్నావా ఏం బాగుండు మీ నాన్నకి నన్ను ఇరికిచ్చి మా నాన్న సంగతి నీకు తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నను రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటా నీళ్ళు మళ్ళీ ఊరుకుంటాడా ఆ టాలెంటే చూపించాడు చూడరా మావా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్ళి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కుర్రోని సెట్ చేసి మ్యాచ్ కలిపి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసేయి పెళ్ళి అయిపోయినట్టే అది దగ్గర పట్టే సార్ నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడో నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అది కొంప నా కళ్ళ సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు ఇరికించే ఐడియా గానే ఉందా ఇరికించటాలు గిరికించటాలు ఏమీ తెలియదు తేడా వచ్చిందో తీసేయటమే సార్ మరి అడగకుండానే ఎన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా ప్రేమ్ బాగాలేక ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమల హాసనే నాకే బిల్డ్ ఇస్తే వీడు పెద్ద బిల్డప్ కాడన్నా బిల్డప్ కాడు బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళ్తే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందలా పెళ్ళే వరకు వదిని జాగ్రత్త చూసుకొచ్చాలి అలాగే అంజలి ఇక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాల్ ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలికి అని చెప్పావనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది పెళ్లికి వస్తాను చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటి నేను వస్తే నిస్తాంతం ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్లి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి రా

నా బెస్ట్ ఫ్రెండ్ అశోక్ నాకు కాబోయే మావగారు అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం शुभस शीघ्रो ध्रुवते राजो ध्रुव देव बृहस्पति ध्रुवंतीन्द्रश्चाधार